హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులు, అధ్యాపకుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. యూనివర్సిటీ గేట్ లోపలే ఉండి వారు నిరసనలు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం చదును చేస్తున్న 400 ఎకరాల భూమి వైపు వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న అధ్యాపకులు, విద్యార్థులను పోలీసులు అడ్డుకున్నారు. విద్యార్థుల నిరసనలను ఉధృతం చేస్తున్న నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. హెచ్సియు వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి నాగార్జున అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన కొనసాగుతూనే ఉంది. నాలుగో రోజు కూడా వాళ్ళు ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు. కొద్దిసేపటి వరకు కూడా ఇక్కడ విద్యార్థులతో నిన్న వరకు విద్యార్థులు ఆందోళనలో పాల్గొన్నారు. కొద్దిసేపటి క్రితం ఇక్కడ వీళ్ళ ఆందోళనలో ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు కూడా పాల్గొన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ ఆడిటోరియం నుంచి ఈస్ట్ గేట్ వైపు, అంటే ఏదైతే అక్కడ చదును చేసేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో 400 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో టీజీఐఐసి చదును చేస్తున్నటువంటిది. సో అక్కడికి వీళ్ళు వెళ్లేందుకు ప్రయత్నం చేయాల, ర్యాలీగా వెళ్లేందుకు ప్రయత్నం చేయగా వాళ్ళందరూ కూడా పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకున్న వేళ పోలీసులకి వాళ్ళకి మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడం, తర్వాత వాళ్ళని చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. సో ప్రస్తుతం మనం ఆ విజువల్స్లో చూడొచ్చు. ఇన్సైడ్ లోపల ఉన్నటువంటి విషయం ఏది కూడా అంటే మీడియా లోపల వరకు ఎలో లేదు కాబట్టి కేవలం లోపల ఉన్నటువంటి విద్యార్థులు మాత్రమే ఆ వీడియోలను లాఠీ చార్జ్ చేస్తున్నారని తమను కాపాడని చెప్పేసి కొంత మీడియాకి ఆ వీడియోలను కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి మధ్యాహ్నం 2 గంటలకు కూడా హైకోర్టులో ఒక పిటిషన్పై వాదనలు ఉన్నాయి. అక్కడ వటా ఫౌండేషన్ వేసినటువంటి ఒక పిటిషన్కి సంబంధించినటువంటి విచారణ కూడా కొనసాగి మధ్యాహ్నం 2 గంటలకు విచారిస్తామని హైకోర్టు కూడా చెప్పింది. సో ఓవరాల్గా ఇప్పుడు టీజీఐఐసికి సంబంధించినటువంటి ఆ కంచగచ్చిబౌలి భూములు ఏదైతే ఉన్నాయో వాటిని చదువు చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణులు కావచ్చు, జింకలు, ఇతర నెమలు కూడా ఇబ్బందులు గురవుతున్నాయని గత కొన్ని రోజులుగా, అంటే యూనివర్సిటీకి సంబంధించి గతంలో ఎన్నోసార్లు యూనివర్సిటీ ల్యాండ్కి సంబంధించినటువంటి కేటాయింపులు చేశారు. వేర్వేరు చోట్ల వేర్వేరు ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్ అందరూ కూడా కేటాయించారు. సో దీనికి సంబంధించినటువంటి ల్యాండ్ కూడా ఇప్పుడు 400 ఎకరాలు ఏదైతే ప్రభుత్వ భూమి అంటున్నారో సో దాన్ని కూడా యూనివర్సిటీకి మాత్రం ఉంచితే ఆ భవిష్యత్తులో విద్యార్థులందరూ ఇక్కడ చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలామంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులు కానీ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు కానీ చెప్తున్నటువంటి విషయం. మరోవైపు అక్కడ మరికొంతమంది చెప్తున్న మాట ఏంటంటే ఒకవేళ ప్రభుత్వం తీసుకున్న ఆ ల్యాండ్ని కానీ ప్రభుత్వం దాన్ని తీసుకొని వాళ్ళ ఆధీనంలో ఉంచుకున్నా సరే అక్కడ ఉన్నటువంటి ఆ ల్యాండ్ మొత్తాన్ని కూడా చదును చేయొద్దు, అక్కడ వన్యప్రాణులకు ఏ విధంగా ఆవాసంగా ఉందో సో అట్లనే ఉంచండి, వాటిని డిస్టర్బ్ చేయొద్దు అనేది కొంతమంది జంతు ప్రేమికులు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా చెప్తున్నారు. సో ఒకవైపు ఏమో హెచ్సియు విద్యార్థులు కొంతమంది ఈ ల్యాండ్ని ఒక్క ఇంచు కూడా మేము ఇచ్చేది లేదనేది, ఇది యూనివర్సిటీకే ఉండాలనేది, ఒక ఇంచు కూడా మేము ఇవ్వమనేది కొంతమంది చెప్తున్నమాట. మరో కొందరు మాత్రం జంతు ప్రేమికులు ఇక్కడ ఈ ల్యాండ్ని ఉన్నటువంటి ఎట్లాగూ మమ్మల్ని అడ్డుకొని ఇక్కడ ల్యాండ్ అంతా అక్కడ చదును చేస్తున్నారు కాబట్టి ఆ చదును చేయడం అన్నా ఆపాలి, అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణుల్ని కొంచెం కాపాడాలి. భవిష్యత్తులో ఇక్కడ హైదరాబాద్కి లంగ్స్ వంటివి ఇక్కడ ఉన్నటువంటి గచ్చిబౌలిలో హెచ్సియులో ఉన్నటువంటి బ్యాక్లో ఈ కంచె గచ్చిబౌలిలో భూములు ఉన్నాయి కాబట్టి ఇది లంగ్స్ లాగా ఉంటుంది. సో ఇటువంటి ప్రాంతాన్ని చేయడం ద్వారా ఒక కాంక్రీట్ జంగిల్గా మారుతుంది. సో దీని మీద మేము ఎంతవరకు అయినా పోరాడతామని హెచ్సియు విద్యార్థులు చెప్తారు. కొద్దిసేపటి క్రితం ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు కూడా వాళ్ళకి మద్దతు పలకడంతో వాళ్ళని లాఠీ చార్జ్ చేసి అక్కడ ఈస్ట్ గేటు వైపు వెళుతున్న సమయంలో లాఠీ చార్జ్ చేసి వాళ్ళని చెదరగొట్టారు. కొంతమందిని తీసుకువెళ్ళి యూనివర్సిటీ లోపలికి తీసుకువెళ్ళడం జరిగింది. సో వాళ్ళని కూడా ఈ జరిగిన విషయాలన్నింటి మీద ఒక రెఫరెండం ఇవ్వడానికి రిజిస్టార్ వద్దకు వీళ్ళంతా వెళ్ళారు. సో హెచ్సియు వద్ద అయితే పహరా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం నిన్న ఉన్నటువంటి పోలీసులకు అదనంగా పోలీసులు మనకు కనిపిస్తున్నారు. ప్రధాన గేటు వద్దకు ఈ లోపల వరకు మీడియా మాత్రం లేదా స్టూడెంట్స్ మాత్రమే లోపలికి ఎలా చేస్తున్నారు. ఇక్కడ ప్రధాన రహదారి ఏదైతే ఉందో అండ్ యూనివర్సిటీ లోపలికి ఎంట్రీ అయ్యేటువంటి గేటు వద్ద నిన్నటికంటే అంటే నిన్న 200 మంది పోలీసులు ఉండగా ఈరోజు మరొక 100 మంది, అంటే మొత్తం 300 మంది పోలీసులు ఇటు రెండు గేట్ల వద్ద పోలీసులు పహరా కొనసాగుతుంది. అదనపు పోలీసుల బలగాలను కూడా ఇక్కడ దింపడం జరిగింది. సో ఇక్కడ నుంచి లోపలికి ఎవరిని అలో చేయట్లేదు, బయట వ్యక్తులు కూడా ఎవరిని అలో చేయట్లేదు. ఇక్కడ మరికొంతమంది అంటే బీజేపీ మహిళా మోర్చా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని ముందస్తుగా సమాచారంతో ఇక్కడ భారీ బందోబస్తు చేస్తారు. కొంతమంది కూడా బయట జలవిహార్ వద్ద అటు శిల్పారెడ్డిని ఇతను కూడా అరెస్ట్ చేయడం, తర్వాత ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలో ఎవరు వచ్చినా సరే వాళ్ళని తనిఖీ చేస్తున్నారు. వెహికల్స్ ఏమైనా ఇక్కడ సమీపంలో ఆగి ఉన్నా సరే వాటిని తనిఖీ చేస్తున్నారు. ఏమైనా కూడా బయటికి వ్యక్తులను లోపలికి రానివ్వట్లేదు. సో ఇక్కడ ఒకవైపు పోలీసుల పహారా కొనసాగుతుంది, మరోవైపు గేటు లోపల విద్యార్థులు అండ్ యూనివర్సిటీ ప్రొఫెసర్లకి సంబంధించినటువంటి ఆందోళన కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే ఆ ఆందోళన చేసిన వాళ్ళందరినీ కూడా పోలీసులు చెదరగొట్టారు. ఆ ఈస్ట్ గేట్ వైపు వెళ్ళే వాళ్ళందరూ కూడా చెదరగొట్టి వాళ్ళందరినీ కూడా లోపలికి చెదరగొట్టారు. వాళ్ళంతా యూనివర్సిటీ లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. సో దీనిపైన కూడా మేము వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే మేము ఆగము. సో ఆ ల్యాండ్ అనేది హెచ్సియుకే ఉండే విధంగా మేము పోరాటం చేస్తామనేది ఇక్కడ యూనివర్సిటీ విద్యార్థులు చెప్తున్నటువంటి విషయం. ఇది హెచ్సియు వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to you.